హాయ్ అండి, అటుకులతో స్వీట్ చేస్తున్నాను. చాలామంది స్వీట్ అంటే చాలా ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు ఐదు నిమిషాల్లో ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అటుకులు మొత్తము తడిపేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కిస్మిస్, బాదము, తరుగుజ్జి గింజలు బాగా వేపేసుకొని సైడ్కి తీసి పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి, పెద్ద పనిలాగా కూడా అనిపించదు. స్వీట్ చాలామందికి ఇష్టం కాబట్టి ఇలా ఒక ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ వరకు బెల్లం తీసుకోవాలి, సగము బెల్లం తీసుకోవాలి. నేను బెల్లం పౌడర్ వేసుకున్నాను. అదే కళాయిలో వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి, చూస్తున్నారు కదా, జిగురు పాకం వచ్చాక స్టవ్ బంద్ చేసుకోవాలి. తీగ పాకం అంటారు. ఆ తీగ పాకం వచ్చాక స్టవ్ బంద్ చేసుకొని ఈ తడుపుకున్న అటుకులన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. అసలు ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఈ వేయించుకున్న కిస్మిస్, బాదం ఇవన్నీ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేయాలి మళ్ళీ. చాలా బాగుంటుంది. చాలా సింపుల్, ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. చాలా టేస్ట్ ఉందండి, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.